దేవుని ఉనికి విశ్వములో పరమాత్మ స్పృహ ఉంది. వాస్తవం. అలాంటిది సంభవించలేదు. అందువలన అవాస్తవమునకు నిరూపణ ఉండదు, సాధ్యపడదు. అందువలన అవాస్తవం అసత్యముతో ఉంటుంది. ఈ విశ్వమంతా దైవత్వముతో ఆవరించబడి ఉన్నది. ఎవరైతే దైవత్వము ఇతరుల పట్ల ప్రవర్తిస్తారో వాళ్ళే దేవుళ్ళు. బలహీనతకు ప్రతిబింబం. ఎవరో నమ్ముకున్న దేవుడు లేడని నేనెందుకు నిరూపించాలి? అది నా పని కాదు. నమ్ముకున్న వారే వారెందుకు నమ్ముతున్నారో నిరూపించుకోవాలి. దేవుడున్నాడని మాట్లాడితే నేనొక అబద్ధాల కోరునవుతాను. అయినా వాస్తవాలకు నిరూపణలు వెతకొచ్చు, అవాస్తవాలకు నిరూపణలెక్కడా? నాకు అనుభవం కాలేదు కనుక అది అవాస్తవం అని ఎప్పుడూ అనుకోవద్దు. అధ్యయనం చేస్తేనే వాస్తవం తెలుస్తుంది. నారద మహర్షి. ఆలయాలలో వినిపించే గంటల శబ్దం, హారతి, మసీదులలో వినపడే నమాజ్, చర్చిలో ప్రార్థన కేవలం ప్రజలు మాత్రమే వింటారు, కానీ దేవుడు కాదు. దేవుడు నిశ్శబ్ద స్వరంలో నుండి వచ్చే ప్రకంపనలు మాత్రమే గుర్తించగలరు. సిక్కుగా, ముస్లింగా, హిందువుగా లేదా క్రిస్టియన్గా మారడానికి ముందు మనం మొదట మానవునిగా మారుదాం. శ్రీ గురునానక్ దేవ్ జీ.
ఈ విశ్వంలో దేవుడు అని పిలవబడేది ఏదీ లేదు. కానీ పరమాత్మ అని పిలవబడే అదృశ్య సృష్టికర్త విశ్వమంతటా వ్యాపించి ఉన్నాడు. దేవుడు మానవుడు, విగ్రహం లేదా మతం కాదు. దేవుడు విద్యుదయస్కాంత శక్తి, చైతన్యము. ఇది అన్ని జీవులలో జీవమును మరియు జీవితాలను ఇస్తుంది. భగవంతుడు విగ్రహాల్లో ఉండడు. మీ భావాలే భగవత్ స్వరూపం. మీ మనసే దేవాలయం. చాణక్య నీతి. విగ్రహారాధన అజ్ఞానులు ప్రారంభించారు. కొందరు అజ్ఞాన ఋషులు సనాతన ధర్మంలో లేని విగ్రహారాధనను ప్రారంభించారు. కంటికి కనిపించని అసలు సృష్టికర్తను, దైవాన్ని విగ్రహాలుగా చిత్రీకరించారు. వివేకానంద సాహిత్య 7వ భాగం, అరైత్ ఆశ్రష్ పదోరాగఢ్. దేవుడు ఎలా ఉంటాడో చూడాలనుకుంటున్నారా? ఓ అద్దం ముందుకు వెళ్ళి నిలబడి చూడండి. మీకు ఎదురుగా కనిపిస్తున్నది సాక్షాత్తు దైవమే. వీడియోను రూపొందించడానికి మరియు కృతజ్ఞత చూపడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వానికి ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. ఈ వీడియోను వీక్షించిన వారు, షేర్ చేసిన వారు, అర్థం చేసుకున్న వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము మరియు విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము.